అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన పిల్లబిత్రిగాడు, అదేనండి ప్రశ్నగాడు, సోడాబుడ్డి సాలేగాడు, ఈ లుచ్చాగాడు, వీడు ఎలాంటి వాడంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఒక కామెంట్ చేశాడు. ఏమని? ఈ నాస్తికులు అనేవాళ్ళు, ఈ నాస్తికులు అనేవాళ్ళు లుచ్చా నా కొడుకులు హిందూ మతం మీద పడే ఏడుస్తారు, హిందూ ధర్మం మీద పడే ఏడుస్తారు, హిందూ ధర్మం తప్పితే వేరే ధర్మం గురించి మాట్లాడరు ఈ లుచ్చా నా కొడుకులు అని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. అది కరెక్టే కదా, అవునా? అది ఏందో వాడు ఏమన్నాడు, మళ్ళీ వీడు ఎలా మాట్లాడతాడంటే, వీడు నా అభిమాన నటుడైన పవన్ కళ్యాణ్ గారు, గుణదల పవన్ కళ్యాణ్ గారు అని స్టైల్ మాట్లాడుతూ ఉంటాడు. ఒరే లుచ్చా నా కొడక, నీ అభిమాన నటుడైతే అభిమానుడై ఉండాలి కానీ నటుడికి ఆ అభిమాన నటుడు అని చెప్పుకుంటూనే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి చెడ్డీ దోస్తు, ఆ దోస్తు, ఈ దోస్తు అని టైటిల్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని కామెంట్ చేస్తావు కదరా లుచ్చా నా కొడక, నువ్వెట్లారా, నీకెట్లా అభిమాని అవుతాడురా, నువ్వెట్లా అభిమాని అవుతావురా పవన్ కళ్యాణ్ది, లుచ్చా నా కొడక. సరే ప్రేక్షకులు, ఈ లుచ్చా నా కొడుకు మరి ఏమన్నాడో విందాము. వినికేసి వీనికి వీనికి మన ఎన్కౌంటర్ ఏందో చేసేద్దాం. మళ్ళీ మళ్ళీ ఈ వీడియో ద్వారా మనం వాడు ప్రశ్న అని ఛానల్ పెట్టుకున్నాడు కదా పేరు, ఇప్పుడు నేను ప్రశ్న అడుగుతున్నాను నీకు నా కొడుకుని, మళ్ళీ నా ప్రశ్నకి సమాధానం చెప్తాడో నాకు లేకున్నా వీడియో చేసి ప్రజలకు చెప్తాడో లేదో చూస్తాను, ఓకేనా? రారా సోడాబుడ్డి సాలేగా, పిల్ల బిత్రి పిల్ల బిత్రిగా వచ్చారా పొట్టబుడిమకాయ వచ్చి.
इस संविधान को खत्म करना चाहते हैं।
तुम्हारे नापाक कदम आगे मत बढ़ाओ, तोड़कर तुम्हारे गले में पहना देंगे।
Sorry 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 sorry.
देखा आपने लापरवाही का नतीजा है। ऐसे ही पोलियो की खुराक न लेने से पोलियो आपके बच्चे को पकड़ सकता है।
साइंस के बारे में, ज्योग्राफी के बारे में, हिस्ट्री के बारे में कुछ मालूम हो,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
कुछ मालूम ना हो, कोई फर्क नहीं पड़ता।
Are you comedy me?
నా అభిమాన నటుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి రీసెంట్ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో మక్క
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ లుచ్చాగాడు ఏమంటున్నాడు, నా అభిమాన నటుడు గుణదల పవన్ కళ్యాణ్ గారు అని అభిమాన నటుడు అంటాడు. మళ్ళా పవన్ కళ్యాణ్ కామెంట్ చేస్తాడు, పవన్ కళ్యాణ్నే తిడతాడు. ఈ నా కొడుకు లుచ్చాగాడు నాస్తికుడు అనే ఈ లుచ్చా క్రైస్తవ లుచ్చా నా కొడుకు చూద్దాం ముందేమంటాడు.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
फैमिली बिजनेस है, ऐसे ही बिजनेसेस है।
चाचा नेहरू, बिटिया इंदिरा, बेटवा राजीव, बेटवा संजय, बहू सोनिया, बेटवा राहुल, बिटिया प्रियंका, दामाद वाड्रा।
फैमिली बिजनेस है।
काफी फैला हुआ बिजनेस है।
राहुल गांधी दुनिया के सबसे दो सबसे बड़े जो शिक्षा के संस्थान है वहां से पढ़ के आए हैं।
अच्छा,
हार्वर्ड और कैम्ब्रिज की उनकी डिग्री है।
ठीक है।
कैम्ब्रिज से उन्होंने इकोनॉमिक्स में मास्टर्स डिग्री, एमफिल डिग्री उनको मिली।
ठीक है, समझ गया।
आप उसको पप्पू बनाते हैं।
अच्छा बात नहीं है।
पूरे देश भर में आपकी सहायता के साथ मेरे मीडिया के दोस्तों, डिग्री आपने देखी नहीं, सच्चाई आपने देखा नहीं, उनको पप्पू बना दिया।
మక్కలు ఇరగ్గొడతాను అనటం కావచ్చు, కింద కూర్చోబెడతాను, మక్కలు ఇరగ్గొట్టి కింద కూర్చోబెడతాను అనటం కావచ్చు. మాలాంటి నాస్తికుల గురించి మాట్లాడుతూ భారతదేశంలో, మాలాంటి అని ఎందుకంటున్నానంటే ఆయన భారతదేశంలో నాస్తికుల గురించి మాట్లాడారు కాబట్టి, మాలాంటి నాస్తికులు కేవలం అంటే భారతదేశంలో ఉండే నాస్తికులు కేవలం హిందువులకు మాత్రమే, వాళ్ళు నాస్తికులు, మిగతా దేవుళ్ళకు కాదు, వాళ్ళు హిందువులు మాత్రమే ఇది చేస్తారనే ఒక భావ్యం వచ్చేటట్టు, భావం వచ్చేటట్టు, క్షమించాలి, భావం.
ఒరే భోసుడికి లుచ్చా నా కొడక, మన పవన్ కళ్యాణ్ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కదరా. భారతదేశంలో ఉన్న నీలాంటి నాస్తికులు లుచ్చా నా కొడుకులు ఓన్లీ హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని టార్గెట్ చేస్తారు కదరా. మళ్ళా మళ్ళీ మనుస్మృతి గురించి నీవు వీడియో చేశావు, మనుని లుచ్చాగడన్నావు, మను స్త్రీలు స్త్రీలకు వివక్ష పెట్టాడన్నాడు, స్త్రీ మనుషుల్ని కులాల వారీగా పంచాడు, నాలుగు వర్ణాలుగా పంచాడు, క్షత్రియుడు, దళితుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు, మళ్ళీ అంటారా నాలుగు వర్ణాలుగా విధించాడని చెప్పావు కదా. మళ్ళా నువ్వు హిందూ మతం గురించి మాట్లాడినప్పుడు అదే స్త్రీల మీద వివక్ష ఖురాన్లో కూడా ఉందిరా లుచ్చా నా కూడా, కానీ నీకు పోయిన వీడియోలను ఛాలెంజ్ చేశాను.
నీవు ఒక అబ్బకే పుట్టానని నమ్మకం నీకుంటే ఖురాన్లో స్త్రీ మీద ఎంత వివక్ష ఉంది అది చదివికేసి మళ్ళీ మనుని ఎలాగైతే నువ్వు లుచ్చాగడన్నావు అలాగే మళ్ళీ వాళ్ళకి లుచ్చా అని చూపించరా, అప్పుడు నువ్వు నాస్తికుడు. హిందూ ధర్మం ఒకటే కాదు, నాస్తికులు అన్ని మతాల గురించి కరెక్ట్గా మాట్లాడతారని నేను నిన్ను మగాడని చెప్తాంట్రా వీడియోలో. అవునా కదా ప్రేక్షకులు? మళ్ళీ మీ లుచ్చా నా కొడుకులు వేరే మతాల వాళ్ళు ఏం చేసినా మాట్లాడరు నా కొడకల్లారా. హిందువుల గురించి మాటలు మాట్లాడతారు, హిందూ ధర్మం గురించి మాట్లాడతారు, హిందూ దేవి దేవతల గురించి మాట్లాడతారు కదా లుచ్చా నా కొడకల్లారా. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కదరా లుచ్చా నా కొడక. చెప్పు బ్యాగే చెప్పు.
వచ్చేటట్టు మాట్లాడి, అంటే మరి ఆయన మర్చిపోయారేమో భగత్ సింగ్ కూడా ఒక నాస్తికుడేనని. ఒకవేళ నిజంగా భగత్ సింగ్ ఒకవేళ ఈ మాటలు వింటే ఏం చేస్తారో మీకు తెలుసుగా. కాబట్టి
ఏంట్రా లుచ్చా నా కొడక, భగత్ సింగ్ నాస్తికుడా? ఎవడు చెప్పాడురా? అవురా, ఎవడు చెప్పాడురా లుచ్చా నా కొడక? ఆయన దేశభక్తుడురా, హిందూ సింగ్, భగత్ సింగ్, సింగ్ పేర్లోనే సింగ్ ఉందిరా లుచ్చా నా కొడక. లుచ్చా నా కొడక బ్రిటిష్ నా కొడుకుల దగ్గర సవాలు విసిరికేసి పోరాడిన వీరుడురా. ఆ నా కొడుకు తల వంచినట్ల ఉరి శిక్ష అనుభవించిన వీరుడురా నా కొడక. ఆయన తీసుకొచ్చి నీ ఖాతాలో వేసుకుంటావురా లుచ్చా నా కొడక. నాస్తికులు అనే లుచ్చా నా కొడుకులు పుట్టింది ఇప్పుడే కదరా, స్వాతంత్రం వచ్చిన తర్వాత కదరా పుట్టింది. అంతకుముందు ఎక్కడున్నారు నా నాస్తికులు నా కొడక? భగత్ సింగ్ ఒక దేశభక్తుడు, ఒక హిందూ సింగ్ సింగ్ పరివారికి చెందిన వ్యక్తి తెలుసారా లుచ్చా నా కొడక. నా కొడక అన్ని మంచి మంచి వీరులు నీ ఖాతాలు వేసుకుంటారు లుచ్చా నా కొడక, గాడిద నా కొడక. సో ఇప్పుడు చెప్పాను కదరా, నీవు నాస్తికుడు భగత్ సింగ్ ఉంటే ఏం చేస్తాడో మీకు తెలుసు కదా అంటున్నావు కదరా. భగత్ సింగ్ ఉంటే ఏం చేస్తాడు రా? ఏం చేస్తాడు? నిన్ను వచ్చి తంతాడు నిన్ను. రే లుచ్చా నా కొడక, మళ్ళీ హిందువుల మీద పడి ఏడుస్తున్నావు, హిందూ గ్రంథాల మీద పడి ఏడుస్తున్నావు కదరా లుచ్చా నా కొడక. స్త్రీల మీద వివక్ష పెట్టాడు, వర్ణ వ్యవస్థ పెట్టాడు, లౌడ పెట్టాడు, లసనం పెట్టాడు అనేసి మను మీద ఏడ్చావు కదరా. క్షూద్ర బ్రాహ్మణ క్షత్రియ వైశ్య అని నాలుగు వర్ణాలు పెట్టాడు అని ఏడ్చావు కదరా లుచ్చా కాడన్నావు కదరా మనుని.
మళ్ళా ఇస్లాంలో కూడా ఖురాన్లో కూడా
మళ్ళా ఖురాన్లో కూడా స్త్రీ మీద వివక్ష ఉందిరా లుచ్చా నా కొడక. మళ్ళా ఆ వివక్ష గురించి నీకు పోయిన వీడియోలోనే చెప్పాను ఏమని, ఒక సచ్చా ముస్లిం, నిజమైన ముస్లిం ఎలా ఉండాలంట, కాఫీర్ని చంపాలంటారా లుచ్చానా కొడక. ఇస్లాం నమ్మన్న వాళ్ళందరూ కాఫీర్లు అంటారా? ఈ వీడియోలో చెప్తాను నేను. అంటే నీవు దేవుని నమ్మనోడు వాడిని చంపనికేసి ఖురాన్ చెప్తుందిరా. మళ్ళా అది నీవు అయినా నాస్తికుడే, హిందూ అయినా నాస్తికుడే, క్రిస్టియన్ అయినా నాస్తికుడే వాళ్ళ దృష్టిలో. మళ్ళా నా కాఫీర్లందరూ చంపని చెప్పారు ఖురాన్లో, దాని గురించి మాట్లాడతారు లుచ్చా నా కొడక.
గాడిద నా కొడక, భూషుడికి నా కొడక, స్త్రీలను స్త్రీలను ఏమి నీవు పోరాటంలో కాఫీర్లు చంపేటప్పుడు పోరాటంలో కాఫీర్లు చంపేటప్పుడు పోరాటంలో నీ ఇంటి ఆడవాళ్ళు ఏమయ్యా నువ్వు ఇలా చేస్తున్నావేంటి, ఇలా చంపుతున్నావేంటి, ఇది తప్పు కదా అనేసి నీ ఆడవాళ్ళు, నీ తల్లి అయినా నీ చెల్లి అయినా చిన్న అమ్మైనా ఎవరు ఆఖరికి నీ ఎవరైనా సరే వాళ్ళని దెంగని చెప్తుందంటారా, వాళ్ళతో సంభోగం చేసి పడేయి. అర్థమైందా? చెల్లి అయినా తల్లి అయినా ఎవరైనా కానీ వాళ్ళతో సంభోగం చేయాలంట. కాఫీలను చంపేటప్పుడు అడ్డు చేయమని చెప్తే ఇది ఖురాన్లో ఉందనికేసి ఎక్స్ ముస్లిం దీది అని gopi sanatana sena ఛానల్లో డిబేట్ జరిగింది. రాలో లుచ్చా నా కొడక, మరి అది చూసి కేసి నువ్వు మాట్లాడే దమ్ము ధైర్యం నీతో ఉందా? నువ్వు ఒక్క అబ్బకే పుట్టాన నమ్మకం నీకు ఉందా? ఉంటే మళ్ళీ దీని గురించి మాట్లాడరా లుచ్చా నా కొడక. ఆ రోజు నీకు సెల్యూట్ చేస్తాను నేను. ప్రశ్నగాడు మగాడు అన్ని మతాల గురించి కరెక్ట్ మాట్లాడతాను కలిసి నీకు సెల్యూట్ చేస్తాను రా. ఇదే యూట్యూబ్లోనే ఛానల్లోనే నీకు సారీ అని చెప్పి నీకు నాది తప్పయింది అని కేసి నీ పాదాల మీద పడతాను రా గాడిద నా కొడక. మాట్లాడతాం వల్ల మనం ఎలాగైతే లుచ్చా అన్నావో మనం ఈ ఖురాన్ రాసిన వాళ్ళని లుచ్చా అనగ అనగలవా? కథ ప్రేక్షకులు, ఇదే వీడికి ఈ రోజు నా ఛాలెంజ్. ఆల్రెడీ రెండు మూడు ఛానల్ కూడా ఈయనకి ఛాలెంజ్ చేశాను. ఈ నా కొడుకుకి వీడియో ముట్టిందో లేదో తెలీదు. మళ్ళీ ప్రేక్షకులు మీరు చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ ప్రశ్న గానికి ఈ వీడియో వెళ్ళేలా చేయండి దయచేసి, ఓకేనా? సో ప్రేక్షకులు, వీడియో ఎలా అనిపించింది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి BHARATH ITIHAS YouTube channel. నేను మీ వెంకట్. అప్పటి వరకు ప్రేక్షకులు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వీనికి వేసుకుంటాను నేను ఎన్కౌంటర్. అంతవరకు సెలవా మరి.